హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏదన్నా చెప్తే కొంతమంది నవ్వుకుంటారు, కానీ చివరికి ఆయన బాటలోనే అందరూ రావాల్సిన పరిస్థితి. తాజాగా సంతానోత్పత్తి అనే దాన్ని తీసుకుంటే ఇప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఏమంటున్నారు, ఒక్కొక్కరు పదహారు మందిని కనండి అంటున్నారు, ఏకంగా అర్జెంటుగా కనండి అంటున్నారు. పైగా రెండు వేల ఇరవై ఎనిమిది లోపలే మీరు పిల్లలను పుట్టించండి అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి కొన్ని కొన్ని బెనిఫిట్స్ కలిగించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. చైనా కూడా అదే పరిస్థితిలో ఉంది, అమెరికా కూడా అదే పరిస్థితి ఉంది. ప్రపంచవ్యాప్తంగా సంతానోత్పత్తి తగ్గిపోతున్నటువంటి సిట్యువేషన్. అయితే తెలుగు రాష్ట్రాలు, ప్రత్యేకించి దక్షిణ భారతదేశానికి ఇప్పుడు అర్జెంటుగా పిల్లల్ని కనిపెట్టాలి. ఎవరికి? రాజకీయ నాయకులకి. ఎందుకు అని అంటే నియోజకవర్గాల పునర్విభజన జరగబోతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరున లేదా రెండు వేల ఇరవై ఏడున జనాభా సంఖ్య ఆధారంగా చేసుకొని నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది కాబట్టి ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి లోక్సభ స్థానాలు, అసెంబ్లీ స్థానాలు తగ్గుతాయేమో, ప్రత్యేకించి లోక్సభ స్థానాలు తగ్గుతాయి అనేటువంటి ఉద్దేశంతో అర్జెంటుగా మీరు ఒక్కొక్కళ్ళు వీలున్నంత వరకు ఎక్కువ మందిని మీరు పిల్లల్ని కనండి అని చెప్పి స్టాలిన్ చెప్తున్నారు, chandrababu నాయుడు గారు చెప్తున్నారు. తాజాగా తమిళనాడులో కొత్తగా పార్టీ పెట్టినటువంటి విజయ్ చెప్తూ ఉన్నారు. ఇక kcr, ktr ఇలా అందరూ కూడా ఇప్పుడు అదే చెప్తున్నారు. chandrababu నాయుడు గారు ఎప్పుడో రెండు సంవత్సరాల నుంచి ఆయన చెప్తూ ఉన్నారు, రాబోయేటువంటి రోజుల్లో భారతదేశానికి యువ బలం, యూత్ తగ్గిపోతారు. ప్రస్తుతం భారతదేశానికి యువత బలం బాగా ఉంది ప్రపంచవ్యాప్తంగా, కాబట్టి మీరు పిల్లల్ని కనండి అని చెప్పి ఆయన గత రెండు మూడేళ్ల నుంచి ప్రతి వేదిక మీద చెప్తూనే ఉన్నారు chandrababu నాయుడు గారు. ఇప్పుడు తాజాగా మనం సంతాన ఉత్పత్తి రేటు చూస్తే కనుక దారుణంగా పడిపోతుంది, సంవత్సరానికి సంవత్సరానికి పడిపోతుంది. దానికి కారణం కలుషితమైన ఆహారం, స్ట్రెస్, కంప్యూటర్లు ఎక్కువ ఆడటం, మొబైల్ ఎక్కువ ఆడటం, లైంగిక సామర్థ్యం తగ్గడం, దాంపత్య జీవనం సక్రమంగా జరగకపోవటం, శృంగారంలో పాల్గొనడానికి ఇష్టత చూపించకపోవటం, లేట్ మ్యారేజెస్, ఇలా అనేక రకాల కారణాలను చెప్తూ ఉన్నారు. కారణాలు ఏమైనప్పటికీ కూడా సంతానోత్పత్తి రేటు చాలా ప్రమాదకరంగా తగ్గిపోతుంది, జనాభా ఉత్పత్తి తగ్గిపోతుంది, వృద్ధుల సంఖ్య పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని chandrababu నాయుడు గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఇప్పుడు అది తాజా రిపోర్ట్స్ని చూస్తే కనుక స్పష్టం చేస్తుంది. సరే, రెండు ఆస్పెక్ట్స్లో చూడొచ్చు దీన్ని. ఒకటి, రాజకీయ నాయకులేమో తమ తమ రాష్ట్రాలకు లోక్సభ స్థానాలు తగ్గిపోతున్నాయని చెప్పేసి వాళ్ళ ఆందోళన వాళ్ళకుంది, అందుకు జనాభా పెరగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. chandrababu నాయుడు గారు మాత్రం భారతదేశం ఆర్థికంగా ఎదగాలన్నా లేదన్నా ప్రపంచంలో నెంబర్ వన్ కావాలన్నా ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి యువకులు ఎక్కువ ఉండాలి, యువశక్తి ఎక్కువ ఉండాలి అనేది ఆయన కాన్సెప్ట్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యువశక్తి ఎక్కువగా ఉంది భారతదేశానికి. ఇది కంటిన్యూ కావాలంటే కనుక పిల్లల్ని ఎక్కువ కనమనేది chandrababu నాయుడు గారు చెప్పేటువంటి మాట. బట్ మిగిలినటువంటి వాళ్ళు ఏంటంటే chandrababu నాయుడు గారి బాటలో నడుస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యాంగిల్ డిఫరెంట్. నియోజకవర్గాల పునర్విభజన, నియోజకవర్గాల సంఖ్య అనుకున్న స్థాయిలో ఉండాలంటే పిల్లలు కనాలి అని చెప్పి. సో ఇప్పుడు ఇరవై ఆరు లోపల, రెండు వేల ఇరవై ఆరు లోపల వీలున్నంత వరకు ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్పి ఒక పెద్ద ఎత్తు ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు సౌత్ రాష్ట్రాల్లో, అన్ని రాష్ట్రాల్లో కూడా. అయితే సంతానోత్పత్తి రేటు ఎలా తగ్గిపోతుంది అని చెప్పి చెప్పడానికి ఒక రిపోర్ట్ నా దగ్గర ఉంది, అది మీకు చదివి వినిపిస్తాను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి సంతానోత్పత్తి రేటు ఏ విధంగా తగ్గిపోతుంది అనేది మనం దీన్ని దీన్ని నిదర్శనంగా తీసుకోవచ్చు. తాజా రిపోర్ట్ని మనం నిదర్శనంగా కూడా తీసుకోవచ్చు. ఆ రిపోర్ట్ని కనుక గమనిస్తే అసలు సంతానోత్పత్తి ఎంత ఎక్కువగా తగ్గిపోతుంది, ఎంత దారుణంగా పడిపోతుంది అంటానికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లోజప్లో చూపించవచ్చు. ఇక్కడ తెలంగాణలో, ఇక్కడ చూడండి, తెలంగాణలో ఇలా ఒక వెబ్సైట్, యాక్చువల్గా అన్నీ దాంట్లో వచ్చింది, బట్ నేను వెబ్సైట్లో తీసుకున్నాను. సో ఇక్కడ మీరు చూస్తే కనుక నేను చదువుతాను. జా ఇక్కడ తెలంగాణలో జాతీయ కుటుంబ ఆరోగ్య survey, national family health survey N F H S five, అంటే ఈ మధ్యకాలంలో వరుసగా చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం తెలంగాణలో ఫర్టిలిటీ రేటు వన్ పాయింట్ ఎయిట్కి పడిపోయింది. వన్ పాయింట్ ఎయిట్కి పడిపోయింది అంటే లాస్ట్ ఇయర్, బిఫోర్ ఇయర్ అనమాట. ఇది రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు గణనీయమైన తగ్గుదల చూపిస్తుంది. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు వరకు అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు తీశారు. అది దారుణంగా పడిపోయింది ఫర్టిలిటీ రేటు రాష్ట్రం విడిపోయిన తర్వాత. తర్వాత ఇది ఎన్ఎఫ్ఎస్ హెచ్ఎస్ ఫైవ్, ఇది ఇది ఎన్హెచ్ఎస్ఎస్ ఫోర్ని చూస్తే కనుక అంటే రెండు వేల పదిహేను పదహారుని చూస్తే కనుక వన్ పాయింట్ నైన్ ఉండగా దీనికి ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే రెండు వేల పదకొండు సమయంలో వన్ పాయింట్ ఎయిట్ నుంచి టూ పాయింట్ జీరో ఉంది. అదే తగ్గిపోయింది విడిపోయిన తర్వాత. ఇక తగ్గుదల కారణాలు: నగరీకరణ, హైదరాబాద్ వంటి పెద్ద నగరాల్లో జీవనశైలి మార్పులు, విద్యా ఉపాధి అవకాశాలు పెరగడం, విద్యా అవగాహన, మహిళల్లో విద్యాస్థాయి పెరగడం, కుటుంబ నియంత్రణ పద్ధతుల గురించి అవగాహన పెరగడం ఇది ఒక కారణం. వివాహ వయసు పెరుగుదల, ఆలస్యంగా వివాహాలు జరగడం వల్ల పిల్లల సంఖ్య పెరుగుతుంది, పిల్లల సంఖ్య తగ్గుతుంది, అంటే సంతానోత్పత్తి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఫర్టిలిటీ రేటు ఎన్హె ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ ప్రకారం చూస్తే వన్ పాయింట్ సెవెనే ఉంది. అంటే తెలంగాణ కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంకా తక్కువ ఉంది, తగ్గింది, వన్ పాయింట్ సెవెన్కి తగ్గింది. ఇది తెలంగాణ కంటే కొద్దిగా మెరుగ్గా ఉంది, బట్ తెలంగాణలో ఇంకా ఎక్కువ తగ్గింది. ఇది ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫోర్లో వన్ పాయింట్ ఎయిట్గా ఉంది. అంటే గతం కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఫర్టిలిటీ తగ్గింది. దీని అర్థం ఈ రాష్ట్రంలోనూ జనాల సంఖ్య స్థిరంగా తగ్గుతుంది. ఈ రాష్ట్రంలో తగ్గుదలకు కారణాలు తెలంగాణతో సమానంగా ఉన్నప్పటికీ కొన్ని అదనపు అంశాలు కూడా ఉన్నాయి. ఏంటవి? గ్రామీణ ప్రాంతాల్లో మార్పు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా కుటుంబ నియంత్రణ పద్ధతులు వినియోగం పెరిగింది పెరిగింది ఆంధ్రప్రదేశ్లో తెలంగాణతో పోల్చుకుంటే. ఇక ఆర్థిక ఒత్తిడి, జీవన వ్యయం పెరగడం వల్ల చిన్న కుటుంబాలకు ప్రాధాన్యత తగ్గిపోయింది అక్కడ. ప్రభుత్వ విధానాలు, కుటుంబ సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్య సేవలు మెరుగుపడటం. ఇక రెండు రాష్ట్రాల్లోనూ సాధారణ ధోరణి. రెండు రాష్ట్రాల్లో ఉండే పరిస్థితి ఏంటంటే సంతానోత్పత్తి తగ్గడానికి జనాభా స్థిరీకరణకు అవసరమైన replacement rate two point one కాగా తెలంగాణ వన్ పాయింట్ ఎయిట్, ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ సెవెన్, రెండు ఈ స్థాయి కంటే తక్కువగా ఉన్నాయి. దీనివల్ల భవిష్యత్తులో జనాభా వృద్ధాప్యం సమస్య ఎదురు ఎదురవ ఎదురొచ్చే అవకాశం ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లోనూ నగర ప్రాంతాల్లో ఫెర్టిలిటీ రేటు అంటే సంతానోత్పత్తి రేటు తెలంగాణలో వన్ పాయింట్ సెవెన్, ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ ఫైవ్గా ఉంది. గ్రామీణ ప్రాంతాల కంటే తెలంగాణలో వన్ పాయింట్ నైన్, ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ ఎయిట్ గ్రామీణ ప్రాంతాల కంటే తక్కువగా ఉంది. గ్రామాల్లోనే ఎక్కువ సంతానోత్పత్తి ఉంది, పట్టణాల్లో పిల్లలు పుట్టించేటువంటి వాళ్ళు తక్కువగా అయిపోయారు. ఇక జనాభా సమతుల్యత సమస్య, ఫర్టిలిటీ రేటు ఇలాగే తగ్గితే కనుక యువత సంఖ్య తగ్గి వృద్ధుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉంది. ఆర్థిక ప్రభావం, అప్పుడు ఏం జరుగుతుంది? కార్ కార్మిక శక్తి తగ్గడం వల్ల ఆర్థిక వృద్ధిపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. సామాజిక మార్పులు, చిన్న కుటుంబాల వల్ల సాంప్రదాయ కుటుంబ వ్యవస్థలో మార్పులు రావచ్చు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఫర్టిలిటీ రేటు తగ్గడం విద్య విద్య నగరీకరణ, ఆర్థిక అవసరాలు వంటి ఆధునిక జీవనశైలి కారణాల వల్ల జరుగుతుంది. ఇది స్వాగతించదగిన మార్పు అయినప్పటికీ దీర్ఘకాలంలో జనాభా సంబంధిత సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రభుత్వాలు సన్నద్ధం కావాల్సి ఉంటుంది. సో ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు ఇస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా జనాభా సంఖ్య తగ్గడం అనేది ప్రమాదం అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక భారతదేశానికైనా ఒక భారతదేశానికి తెలుగు రాష్ట్రాలకైనా అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సంతాన ఉత్పత్తి రేటు తగ్గుతూ వస్తుంది. అందుకే సంతానోత్పత్తిని పెంచమని చెప్పి చైనా లాంటి దేశాలు అంతకుముందు అసలు కుటుంబ నియంత్రణ చాలా పకడ్బందీ చేసేవాళ్ళు చైనా వాళ్ళు, ఒక్కళ్ళే ఉండాలి అనేది. ఇప్పుడు అసలు ఇద్దరికంటే ఎక్కువ కానండి అని చెప్పి అక్కడ గిఫ్ట్లు ఇస్తున్నారు ఎక్కువ కన్న వాళ్ళకి. ప్లస్ ఆఫీసుల్లో వాళ్ళకి శృంగారం కోసం అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఆఫీసుల్లో చైనా లాంటి దేశాల్లో. సో ఇప్పుడు ఎలన్ మస్క్, ప్రపంచవ్యాప్తంగా ఎలన్ మస్క్ అంటే ఇప్పుడు ట్రంప్ నడిపిస్తుంది ఆయనే అంటున్నారు కదా, టెస్లా అధినేత. సో ఆయన దీనికి అసలు దీనికి ముందున్నాడు, ఇది సంతానోత్పత్తికి ఒక చెయ్యాలి అనే దానికి ముందున్నాడు. ఈయన చూడండి ఇంటర్నెట్ ఇప్పుడు ఆయన ఆయన ఎలన్ మస్క్ మళ్ళీ తండ్రి అయిపోయాడు. ఇప్పుడు ఎలా మళ్ళీ తండ్రి అవడం అనేది పెద్ద ఆశ్చర్యం కాదు, కానీ ఆయన ఎప్పుడు ఎలా తండ్రి అయ్యారు, ఎన్నో భార్యకి తండ్రి అయ్యారు చూద్దాం. ఎన్నో భార్యతోటి ఆయన పిల్లలు పుట్టించారని. ఎలన్ మస్క్ మరోసారి తండ్రి అయ్యారు. ఆయన సహజీవన భాగస్వామి న్యూరో లింక్ ఎగ్జిక్యూటివ్ షివోన్ జిల్లిస్ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. తమ బిడ్డకు సెల్టాన్ లై లై కుర్గస్ అని పేరు పెట్టినట్టు ఎలా ఎలాంటితో మాట్లాడారు. మా కుమార్ ఇది అంతా చెప్పారు. అదంతా కూడా ఇప్పటి వరకు మస్క్ పన్నెండు మంది సంతానం ఉన్నారండి. ఇప్పటి వరకు మొదటి భార్య జస్టిస్కు జన్మించిన తొలి బిడ్డ అనారోగ్య కారణాలతో పది వారాలకే మృతి చెందింది. ఆ తర్వాత ఆ జంట ఐవీఎఫ్ పద్ధతిలో ఐదుగురు పిల్లలకు జన్మనిచ్చింది. రెండు వేల ఎనిమిదిలో వాళ్ళిద్దరూ విడిపోయారు. తర్వాత బ్రిటన్ నటి తాలు లాహ్ రిలేను మస్క్ వివాహం ఆడారు. వారికి సంతానం లేదు. అనంతరం కెనడియన్ గాయని క్రిమ్స్తో సంబంధం నడిపాడు. వారికి ముగ్గురు పిల్లలు. అనంతరం తగిన ఇంకా వాళ్ళ కంపెనీ వివరాలు ఎన్ని ఉన్నాయి. ఇక ఆ తర్వాత రచయిత్రి అస్టి సెయింట్ క్లియర్ ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఐదు నెలల క్రితమే తాను బిడ్డకు జన్మనిచ్చానని, అయితే గోప్యత భద్రత కారణాలు ఈ విషయం బహిర్గతం కాలేదని ఆమె తెలిపారు. దీనిపై ఇప్పటి వరకు మస్క్ ఎలాంటి స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఒకవేళ బిడ్డకు మస్క్ తండ్రి అని తేలితే ఇప్పటి వరకు ఆయనకు పద్నాలుగు మంది సంతానం ఉన్నట్లు అవుతుంది. అంటే పద్నాలుగు మందిని కన్నాడు ఆయన. ఇప్పుడు స్టాలిన్ ఏమంటున్నాడు, ఒక్కొక్కరు పదహారు మందిని కనమంటున్నాడు. ఒక్కొక్కరు పదహారు మందిని కన్ కంటే తప్ప ఉత్తర భారతదేశంతో సమానం కాలేమో, అందుకని మీరు పద ఒక్కొక్కరు పదహారు మందిని కనండి అని చెప్పి తమిళనాడు సీఎం అంటున్నాడు. ఇక భవిష్యత్తులో అమెరికా అధ్యక్షుడు వాన్సే మస్క్. సో ఇది పిల్లల్ని పుట్టించండి అని చెప్పి ఒక పెద్ద క్యాంపెయిన్ జరుగుతుంది. ఆ క్యాంపెయిన్లో భాగంగానే ఇప్పుడు ఎలన్ మస్క్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు పోటీ పడుతున్నారు పిల్లల్ని కంటానికి. సో కాబట్టి chandrababu నాయుడు గారు ఏదైతే రెండు మూడేళ్ల నుంచి అనేక సభల్లో చెప్తూ ఉన్నారో ఆ దిశగా అందరూ పరుగు పెడుతున్నారు ఇప్పుడు. సో మరి ఇప్పుడు ఇప్పుడు పిల్లల్ని పుట్టించడం, అందులో ఒక్కొక్కరు పదహారు మందిని పుట్టించడం అంటే అది అత్యాశ అవుతుంది. స్టాలిన్ అది సాధ్యం కానటువంటి అంశం దాన్ని లేవనెత్తాడు. మరి chandrababu నాయుడు గారు చెప్తున్నటువంటి యాంగిల్ సంతానోత్పత్తి జరగాలని ఒకటైతే, వీళ్ళందరూ చెప్తున్న మరొక యాంగిల్. ఓవరాల్గా చూస్తే కనుక ఫర్టిలిటీ ప్రాబ్లం అయితే పెరుగుతుంది. పెళ్లి చేసుకున్నటువంటి వంద ఒక వంద మంది పెళ్లి చేసుకుంటే కేవలం అరవై మంది లేదా యాభై మందికి మాత్రమే పిల్లలు పుడుతున్నారు. సుమారుగా నలభై శాతం మందికి పిల్లలు పుట్టడం లేదనేది అంతర్జాతీయంగా వస్తున్నటువంటి రిపోర్టు. రకరకాల పద్ధతుల వల్ల ప్రయత్నం చేసినప్పటికీ సక్సెస్ రేటు కూడా తక్కువ ఉంది. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో సంతానోత్పత్తి దారుణంగా పడిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది ప్రమాదకర స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వాలు ఇప్పుడు ప్రోత్సహిస్తూ ఉన్నాయి పిల్లలు కనేటువంటి వాళ్ళకి. సో ఈ పరిణామం ఎక్కడికి దారితీసే అవకాశం ఉంది? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.